ఎల్బీనగర్ నియోజకవర్గం కొత్తపేట మోహన్ నగర్ వైష్ణవనగర్ కాలనీలో పార్వతీపుత్ర యూత్ అసోసియేషన్ అధ్యక్షులు నితిన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించి అన్న ప్రసాద వితరణ నిర్వహించారు. నిహార్, నితిన్, రోహిత్, రోనిత్, తేజశ్రీ, అభినవ్, అనీష్, గుర్రాజ్, పడాల కార్తీక్, త్రిశూల్ యూత్ పాల్గొని ఘనంగా నిర్వహించారు.
I gotta get out, I gotta get out. I gotta get out, I gotta get out, yeah. I gotta get out, I gotta get out. I gotta get out, I gotta get out, yeah. I gotta get out, I gotta get out. I gotta get out, I gotta get out, yeah. I gotta get out, I gotta get out.
In the beginning, there was rhythm.
భారత యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ రోజు అన్నప్రసాద కార్యక్రమం జరుగు జరుపుకుంటున్నాం. ఇది ఈ గణేష్ మేము నిర్వహించి ఎనిమిదో సంవ- ఇది ఎనిమిదో సంవత్సరం. ఇప్పటికి ఎయిట్ ఇయర్స్ నుంచి మేము ఇక్కడ గణేష్ పెడుతున్నాం. మా యూత్ అందరూ చాలా కష్టపడి ఎనిమిది సంవత్సరాల నుంచి ఇక్కడ గణేషుని మేము నిల్చోబెడుతున్నాము. ఈ రోజు అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించాం, జరుపుకున్నాము. రేపు సాయంత్రం నిమజ్జనం ఉంది. ఆ, మా కార్పొరేటర్ గారు అందరూ చాలా సహకరించారు ఇక్కడ. బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై.
ఎమ్మెల్యే.
రద్దీగా వచ్చి పాల్గొంటారు. మన దగ్గర ఎన్- ఎనిమిది సంవత్సరాల నుంచి మనం ఇక్కడ వినాయకుడిని పెడుతున్నాము. ఆ, వేలం రేపు రేపు లడ్డు వేలం పాట జరుగుతుంది. ఈరోజు అన్నప్రసాదం మరియు హోమం జరిగింది. అందరు భక్తులు అంగరంగ వైభవంగా పాల్గొని దీన్ని సక్సెస్ చేస్తున్నందుకు చాలా సంతోషిస్తున్నాము. అలాగే పార్వతీపుత్ర యూత్ అసోసియేషన్ మెంబర్స్ చాలా కష్టపడి దీన్ని అందరూ ముందుకు సాగేలాగా చేస్తున్నారు. దీనికి మేము చాలా హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాము. ఆ, జై బోలో గణేష్ మహారాజ్ కి. పార్వతీపుత్ర యూత్ అసోసియేషన్ వద్ద వినాయక నవతి నవరా వినాయక చవితి నవరాత్రులు అంగరంగ వైభవంగా జరుగుతాయి.